Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి బుధవారం పూలమాలలు వేసిన పార్టీ నేతలు, కార్యకర్తలు. మీరు రాసిన రాజ్యాంగం మరుగున పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అమాయకులను జైలు పాలు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించారు. వారి కళ్ళు తెరిపించడానికి మీరు మళ్లీ పుట్టాలంటూ అంబేద్కర్ విగ్రహం ముందు మొరపెట్టుకున్నారు. అంతకుముందు పార్టీ జెండాలతో పాటు నల్ల జెండాలను చేతపట్టుకున్న పార్టీ శ్రేణులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ చెవిరెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తూ కొంత దూరం ర్యాలీ చేశారు. ఈ నిరసన ర్యాలీలో పాకాల, చంద్రగిరి, చిన్నగొట్టిగల్లు, ఎర్రవారిపాల్యం, రామచంద్రాపురం, తిరుపతి రూరల్ మండలాల నుంచి పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి పెద్దలందరికీ కూటమి పెద్దలందరికీ నా నేను వినవించుకునేది ఏమంటే, ఒకటి, తల్లికి వందనం పంగనామాలు పడి అన్నారు. నిరుద్యోగ వృత్తి లేదు, రైతుకు ఏ పంటకు గిట్టుబాటు ధర లేవు. మామిడికాయలు రెండు రూపాయలు కేజీ లెక్కన అమ్ముతున్నారు, టన్ను రెండు వేల రూపాయలు, కోత కూలీలు కూడా రాలేదు. దయచేసి కూటమి పెద్దలందరూ పరిపాలన ప్రజలు బాగుపడేదానిపైన, రైతులు బాగుపడేదానిపైన, మీరు ఇచ్చిన హామీలు అమలు చేసేదానిపైన దృష్టి పెట్టండి. కానీ పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకుని కనపక్ష వాళ్ళందరినీ వైసీపీ పార్టీలో ఎవరైతే ముఖ్య నేతలు ఉంటారో వాళ్ళందరిపైన కేసులు కట్టి వాళ్ళంతా జైల్లో పెట్టి చేస్తే ఇది వేరే రకంగా మీరు తీసుకోబోతున్న రాష్ట్రాన్ని బీహార్గా చేస్తారా, ఇంకోటి చేస్తారా? ఈ నాలుగేళ్లలో ఏమొచ్చేయంటే అయిపోయినాక మళ్ళీ మీకైతే వర్తిస్తుంది. ఇది ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు పల్లెల్లో ఈరోజు విష బీజాలు మేపుతున్నారు, రేపు మీరు ఎక్కడో ఉంటారు పల్లెల్లో పడే వాళ్ళు, రేపు పడుతుంది సమస్యలు ఇవన్నీ పడే ఫేస్ చేసేదానికి వాళ్ళు కూడా రెడీగా ఉండాలని చెప్పేసి మా కూటమి పెద్దలందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ సంస్కృతి రాష్ట్రంలో వద్దు, పరిపాలన దృష్టి పెట్టండి, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి, ప్రజలే బలం. మీకేస్తారా వైసీపీ పార్టీకి మాకేస్తారా ఓట్లు రేపు ఇరవై తొమ్మిదిలో తెలుసుకుందాం. దాన్ని వదిలేసి మీరు ఇదే పని చేస్తే అదే పోలీసు వాళ్ళు రేపు మీ పని కూడా చేయగలుగుతారనేసి వాళ్ళు కూడా చట్టం తెలుసు అని చెప్పేసి కూటమి పెద్దలందరికీ విన్నవించుకుంటున్నాను. జై చంద్రబాబు.
ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి, లిక్కర్ కేసులు అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా అరెస్ట్ చేసినందుకు ఈ నాని అన్నగారిని దయచేసి ఆ కుటుంబం ఎందుకు అంత కక్ష సాధిస్తూ ఉన్నారు. కానీ ఆ కుటుంబము ఒక చెవిరెడ్డి అనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే ప్రతి ఒక్క పేదవాడి నాటకమైన దానికా, వాళ్ళు సహాయం పేదవాళ్ళకు సహాయం చేసిన దానికా ఏ విధంగా ఆయన అరెస్ట్ చేసినారు. దయచేసి ఆయన తొందరగా రిటర్న్ చేయాలని మరీ మరీ కోరుకుంటూ నేను నమస్కరిస్తున్నాను.